ఈరోజు అనంతపురం కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ నగర కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఏదైతే అనంతపురం కార్పొరేషన్లో ఉండే సమస్యలపైన ముఖ్యంగా పారిశుద్ధ్య సమస్యలపైన ఈరోజు గ్రీవెన్సెల్లో అదేవిధంగా నగర కమిషనర్ గారిని కలుస్తామనుకుంటే అనివార్య కారణాల వల్ల కమిషనర్ గారు అందుబాటులో లేరు సదరు అధికారిని కలవడం జరిగింది ఏదైతే అనంతపురం మున్సిపాలిటీగా ఉన్నప్పుడు ఆనాటి కాంగ్రెస్ పార్టీ హయాంలో అనంతపురం కార్పొరేషన్ గా తీర్చిదిద్దుతూ జీవో జారీ చేయడం ఇప్పటికి కూడా అనంతపురం కార్పొరేషన్ గానే వెసులుబాటులో ఉంది అయినా మున్సిపాలిటీ కన్నా అధ్వానంగా ఈరోజు అనంతపురం నగర కాంగ్రెస్ కార్పొరేషన్ ఎంత చెత్తతో నిండి ఉందంటే ఆ చెత్త తీసుకుపోయే వాహనాలు కూడా ఈరోజు పూర్తి స్థాయిలో మనం కూడా లోచిపోకోకుండా ఇందాకనే వెనక కార్యాలయం వెనక వృథాగా పడి ఉన్నాయి ఏదైతే క్లీనింగ్ మిషన్స్ ఆ రోజు స్వచ్ఛ భారత్ స్కీమ్ కింద ఆ రోజు ఇచ్చారో ఆ స్వచ్ఛ భారత్ స్కీమ్ కింద ఉండే ఏదైతే క్లీనింగ్ మిషన్లు కూడా ఒక్కటి కూడా పనిచేయడం లేదు దానికి వాడే వైఫర్లు బ్లేడ్లు కూడా పూర్తి స్థాయిలో కొత్తవి నిరుపయోగంగా డస్ట్బిన్లో పడేయడం జరిగింది దీని అన్నింటి వెంటనే నగరపాలక సంస్థ కమిషనర్ గారు అదేవిధంగా కార్పొరేషన్కు మేయర్ గారు ఉన్నారు ఆయన కూడా త్వరితగతిన దీన్ని చర్య తీసుకోవాలి రోజు చూస్తుంటారు మేయర్ గారు కమిషనర్ గారు రావడం పోవడం రావడం పోవడం చూస్తుంటారు వాళ్ళకి ఇంతవరకు కనబడలేదేమో అని చెప్పి ఒక్కసారి మీ ఆఫీస్ వెనకపోయి ఒకసారి ఆ చెత్త చెదారాన్ని చూస్తే అనంతపురం నగర కాంగ్రెస్ కార్పొరేషన్ ఏ రకంగా అధ్వానంలో ఉందంటే మీరు అనంతపురంలో ఏ రకంగా క్లీనింగ్ పెట్టారో ఒక్కసారి తెలుసుకోవచ్చు అదేవిధంగా కావలసినటువంటి నిధులు స్వచ్ఛ భారత్ స్కీమ్ కింద సెంట్రల్ గవర్నమెంట్ చూస్తాయి స్టేట్ గవర్నమెంట్ లేదు స్టేట్ పైన ఈరోజు చెత్త పైన పన్ను ప్రతి ఒక్కటి కూడా పన్ను రూపేణా మీరు కార్పొరేషన్ లో వసూలు చేయడం జరుగుతుంది ట్యాక్సుల రూపేణా వసూలు చేయడం జరుగుతుంది ఇవన్నీ డబ్బులు ఏమవుతున్నాయి ఈ నిధులన్నీ ఎక్కడికి దుర్వినియోగం జరుగుతున్నాయి అనంతపురంలో త్వరత గడిన ఏదైతే అంబులెన్స్ కూడా ఉంది అక్కడ ఎంత దయనీయ పరిస్థితి అంటే ఆ అంబులెన్స్ ఈ రోజు ఎవరికన్నా సోచల్ గా ఇచ్చినా కూడా దాన్ని స్వచ్ఛందంగా మెయింటైన్ చేసుకుంటారు అలాంటి అంబులెన్స్ కూడా నిరుపయోగంగా కొత్త వాహనాన్ని కూడా ఏమిటికి పనికి రాకోకుండా బకనబడేయడం జరిగింది దీన్ని బట్టి చూస్తా ఉంటే అనంతపురం కార్పొరేషన్ నిద్రావస్థలో ఉంది దయచేసి మేయర్ గారికి కమిషనర్ గారికి అదేవిధంగా నగరపాలక సంస్థలో ఉండే కార్పొరేటర్ అందరినీ మేము కాంగ్రెస్ పార్టీ ద్వారా రిక్వెస్ట్ చేసుకుంటున్నాం వాళ్ళు ఒకటే ప్రాధాయపడుతున్నాం అయ్యా ఏదైతే మిషన్లు ఉన్నాయో అవి క్లీన్ చేపించండి అనంతపురం స్వచ్ఛాందంగా పెట్టండి ఈ స్వచ్ఛంగా అనంతపురం ఉంటేనే ఫస్ట్ మీరు మీ కార్యాలయాన్ని స్వచ్ఛతతో రూపుదిద్దుకోండి ఆ తర్వాత అనంతపురం పట్టణాన్ని కూడా స్వచ్ఛతతో పెట్టాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ ద్వారా రిక్వెస్ట్ గా ఈరోజు మెమోరాండం ఇవ్వడం జరిగింది దీని అన్ని త్వరతగతిన కార్యాచరణ చేపడతారని చెప్పేసి మన వినిపి